ఒక తాత మనవడు గురించి మీకు నేను చెప్పాలని ఆశపడుతున్నాను. ఒక తండ్రి తన కుమార్తెను బహు ప్రేమతో పెంచుకున్నాడు. టెన్త్ క్లాస్ పరీక్షలు రాసే సమయంలో ఆ పిల్ల ఆ ఎస్ఎల్సి పరీక్షలు రాసింది, ఇంటికి రాలేదు. పిల్ల ఏమైందని చెప్పి తండ్రి వెళ్ళి అడిగినప్పుడు ఆ ఆ ఊరు వారు చెప్పారు, మీ అమ్మాయి ఆ పలానా అబ్బాయి కలిసి బస్ ఎక్కి వెళ్ళిపోయారు. పిల్లరా, ఒకే కుమార్తె, కుమారులు లేరు. ఆ పిల్ల కొరకు తల్లి ఆ దిగులుతో చనిపోయింది. ఇక తండ్రి కూడా దిగులుతో ఉన్నాడు. పది సంవత్సరములు, ఇరవై, ఓ ఎంత కాలం చూసినా ఇంకా బిడ్డ దొరకలేదు, తిరిగి రాలేదు. ముప్పై సంవత్సరాలు అయిపోయింది. ఆస్తి అంతా ఆ కుమార్తె పేరున రాపించేసినాడు. ఇక ఆఖరి టైంలో ఉన్నాడు. ఆ కబురు వచ్చింది, ఇదిగో పలానా ప్రాంతములో నీ కుమార్తెని నేను చూశాను, అక్కడ మార్కెట్లో కూరగాయలు అమ్ముకుంటున్నాయా నేను చూశానయా అని చెప్పాడు. మాట్లాడావా? నీవు నా కుమార్తెతో మాట్లాడావంటే మాట్లాడానని చెప్పాడు. అలాగా, అయితే నేను వెళ్తాను. అడ్రస్ తీసుకొచ్చాడు. ఏ నా కుమార్తెని రమ్మని ఎందుకు చెప్పలేకపోయావని అడిగితే చెప్పారు, నా తండ్రి ముఖాన్ని చూడలేరు, నా తండ్రి న్యాయవంతుడు, నా తండ్రికి నేను అవమానకరమైనటువంటి పరిస్థితిని తెచ్చినటువంటి దానను నా తండ్రి జీవితాన్ని ముంచివేశాను కాబట్టి ఆయన ముఖాన్ని చూడలేను, అందుకే రాలేదు. ఇదిగో నాకు నన్ను తీసుకొచ్చిన వాడు సంవత్సరానికే చనిపోయాడు, నేను నిండు గర్భిణితో ఉన్నాను. ఇదిగో నా కుమారుడు ఒకడు పుట్టాడు, వాడిని పెంచుకుంటూ వచ్చాను, వాడు దుష్టుడైపోయాడు, వాడు దారి దోపిడీ చేస్తున్నాడు, దొంగగా మారిపోయాడు అని ఈమె ఆ ఊరి వారితో చెప్పినప్పుడు ఈ జరిగిన విషయం అంతా ఈ వృద్ధునికి తెలియజేయగా సంతోషభరితుడై ఆ ఇంటిలో ఉన్న ఫటములన్నీ, ఆ ఫోటోలన్నీ తీసుకున్నాడు, ఆస్తి ఆ యొక్క వివరములన్నీ తీసుకున్నాడు, ఆ బ్యాగులు తీసుకున్నాడు. పిల్లరా, బయలుదేరి వెళ్ళిపోయాడు. వెళ్ళేసరికి ఆ ఊరు వెళ్ళేసరికి ప్రొద్దుపోయింది, రాత్రి తొమ్మిది గంటలు అయిపోయింది. ఆ బస్ స్టాండ్ లో వారు చెప్తున్నారు, నువ్వెక్కడికి వెళ్ళాలి? నేను పలానా పల్లెటూరు వెళ్ళాలండి. అది ఎన్ని కిలోమీటర్లు నడగా ఆరు కిలోమీటర్లు ఉంది. ఈ దారంతా మీరు వెళ్ళకూడదు, ఈ సమయంలో మీరు ప్రయాణం చేస్తే ఆ దొంగలు కొట్టేస్తారండి, ఆ రూట్లో ఎవరు ప్రయాణం చేయరు, ఈ బస్ స్టాండ్ లో పడుకుని ఉదయమనే వెళ్ళండి అని చెప్పినప్పుడు, లేదు లేదు, ఈ రాత్రి నేను వెళ్ళాలి, నా కుమార్తెను చూడాలి. ఆమెకు కుమారుడు కూడా ఉన్నాడట, వాడికి ముప్పై సంవత్సరాల వయసు ఉంటుంది. ఆ నేను చూడాలి, నా కుమార్తెను చూడాలి, నా కుమార్తె యొక్క కుమారుని కూడా చూడాలని చెప్పేసి అతడు బయలుదేరి వెళ్ళిపోయినాడు. పిల్లరా, వెళ్ళేసరికి దారి దోపిడీ చేస్తున్నటువంటి వారిలో ఒక మూర్ఖమైనటువంటి వ్యక్తి ఉన్నటువంటి ఈ యొక్క మనవడు, తాతయ్య ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడంట. నాయన పలానా ఊరు వెళ్తున్నానంటే, తాతయ్య మాది కూడా ఆ ఊరే, నీ సంచులన్నీ నాకు ఈ తాతయ్య అని అడిగి తీసుకున్నాడు.
అయితే ఊరు సమీపిస్తుందనగా ఆ తాతయ్యను ఆ ఊరి వెలుపలున్నటువంటి ఒక చావిట్లో కట్టేసి కత్తి తీసుకొని నాలుగు యాతలు నరికాడు. ఈ బ్యాగులన్నీ తీసుకొని ఇంటికి తీసుకెళ్లి తల్లికి ఇచ్చి, అమ్మాడు చావలేదు, ఆయన వేసేసి వాడిని తీసేసి కాలువలో పారేసి వస్తానని చెప్పి వెళ్ళాడంట. ఈ తల్లి తెచ్చిన సామాన్లన్నీ చూస్తుంది. ఒక సంచి తీగ దానిలో ఫోటోలు కనబడుతున్నాయి. ఆమె టెన్త్ క్లాస్ చదివినప్పుడు తల్లిదండ్రుల మధ్యన దిగిన ఫోటో కనబడింది. అయ్యో నా తండ్రికి నా యొక్క సమాచారం పలానా వ్యక్తితో నేను చెప్పాను, ఇవన్నీ నా తండ్రివి, వీడు చంపేస్తున్నాడు, అయ్యో వీడు చంపేస్తున్నాడు అని కేకలు వేసుకుంటూ వెళ్ళింది. అరే చంపొద్దురా అని కేకలేస్తుంది, అరుస్తూ వెళుతుంది. అప్పటికే వాడు నరుకుతున్నాడు. కాళ్ళ దగ్గర నుంచి తల వరకు అన్ని గాయములే, కత్తి దెబ్బలతో అతడు ఓ ఆ అరుస్తున్నాడు, అయ్యా నన్ను చంపొద్దు, ఆఖరిసారిగా నా కుమార్తెను చూసి నేను చనిపోవాలనుకుంటున్నాను, నన్ను చంపొద్దు బాబు, నీకు కావలసిన నువ్వు తీసుకున్నావు కదా, నన్ను వదిలిపెట్టు బాబు, అయిపోతుంది, నా ప్రాణం పోతుంది అని అరుస్తున్నాడు. ఈలోపు తల్లి స్వరాన్ని విన్నాడు. అమ్మా అన్నాడు. ఇక్కడే ఉన్నానన్నాడు. ఆగరా అని చెప్పింది. రక్తమంతా ఒలికిపోయింది. ఆఖరిసారిగా ఆ తల్లి లాంతరు పట్టుకుని వచ్చి ఆ చూసేసరికి తండ్రి, ఓ వృద్ధుడు, పిల్లరా, రక్తమంతా కారిపోతూ ఉన్నది, ఆ వస్త్రములన్నీ తడిచిపోయినవి. ఆమె గావు నేర్చినానా, నేను నీ కుమార్తెను, ఇదిగో ఈడు నరహంతకుడు నీ మనవడు నానా, అయ్యో నా కుమారుడి చేతిలో నువ్వు చనిపోయావు, ఆస్తి అర్ధమాకిచ్చుటకై నువ్వు వస్తే నిన్ను నరికిన హంతకుడుగా నా కుమారుడు మారిపోయాడు నానా అని ఏ కుమార్తె ఏడుస్తుంటే, అమ్మా నీవేనా నా కుమార్తెవి, దగ్గరికి రమ్మా అని చెప్పి ముఖం చూశాడు. ఇతడు ఈ పిల్లోడు నా మనవడా, ఎలా ఇటు రమ్మన్నాడు. ఆ మసి ముఖానికి, ఆ నలుపుగా ఉన్న ముఖానికి, ఆ మసి రాసుకున్న ముఖానికి ఆయన రక్తము కారుతున్నటువంటి శరీరముతో అలా కౌగిలించుకొని ఆ ముఖం మీద ఉన్న మసిని తుడిచాడు. అయ్యా నీ చేతిలో సరిపోవడం నాకు భాగ్యమే, నీ కొరకేనయ్యా ఇదంతా సంపాదించాను, నీ కొరకు ముప్పై సంవత్సరాలు దాచిపెట్టానయ్యా, నీ చేతుల మీదుగా సరిపోవాలని రాసి పెట్టుకున్నానయ్యా. ఇదిగో ఇక ఎప్పుడు నీవు దొంగగా ఉండొద్దు, ఇక ఎప్పుడు ఆ పని చేయొద్దు, ఇక ఎప్పుడు నీవు అబద్ధం ఆడొద్దు, ఇదిగో నా ఆస్తి తీసుకో అయ్యా, అయ్యా నీవు ఇక దొంగగా ఉండొద్దు, ఇదిగో అని ఆ రక్తముతోనే ఆ వ్యక్తి ముఖాన్ని తుడిచి ఆ కారుతున్న రక్తముతోనే ఆ ముద్దు పెట్టుకొని ఆ యొక్క యవనస్తుడి చేతుల్లో ఆఖరిసారిగా చెప్తున్నాడు, నీవు దొంగగా బ్రతకొద్దు, నా ఆస్తి అందరికీ వారసుడిగా నేను చేస్తున్నాను.
దొంగిలించొద్దయ్యా, నువ్వు దొంగ జీవితం ఇక జీవించొద్దు. ఇదిగో నీకు కావలసిన ఆస్తి, ఏ డబ్బు కొరకు నువ్వు దొంగిలించావో, ఏ డబ్బు కొరకు నువ్వు హత్యలు చేస్తున్నావో ఆ డబ్బు నీకు కావలసినంత నేను ఇస్తున్నాను. నా మనవడుగా నీవిక అలాంటి పని చేయొద్దయ్యా అని చెప్పి ఆవరిగిపోయాడు, ప్రాణాన్ని విడిచాడు. ప్రియ సోదరి, ప్రియ సోదరుడా, లోకరక్షకుడైన యేసుక్రీస్తు ఈ లోకములకు వచ్చి మునిగిపోయిన పాపి జీవితాన్ని పైకి లేవనెత్తుటకై ఆయన నరకబడిన కొమ్మగా గొడ్డలి స్థానములో ఆయన మునిగి నరికిన గొడ్డల్ని ఆయన పైకి తేల్చాడు. అవును, యేసు ప్రభుని ఎవరు దూషించారో, ఎవరు ద్వేషించారో, ఎవరు హింసించారో, ఎవరు సిలువ వేశారో వారిని ఆయన అంటున్నాడు, తండ్రి వీరేమి చేయించున్నారో వీరెరుగరు, వీరిని క్షమించమంటున్నాడు. ఈ రాత్రి కాల సమయంలో ప్రియ సోదరుడా, ప్రియ సోదరి, యేసు ప్రభుని నువ్వు దూషిస్తున్నావేమో, నువ్వు ద్వేషిస్తున్నావేమో, కానీ నువ్వు ద్వేషించే దేవుడు, నువ్వు దూషించే దేవుడు నిన్ను పైకి లేవనెత్తాలని, నిన్ను రక్షించాలని, నీకు సహాయం చేయాలని, నిన్ను ఉజ్జీవింప చేయాలని, నీ వ్యాధి నుంచి నిన్ను విమోచించాలని, నీ కుటుంబాన్ని కట్టాలని, నిన్ను లేవనెత్తాలని, నీ ఇబ్బందులు నీకు సహాయం చేయాలని నువ్వు తిరస్కరిస్తున్నప్పటికీ, తృణీకరిస్తున్నప్పటికీ, నెట్టివేస్తున్నప్పటికీ, నీవు నరికి వేస్తున్నప్పటికీ ఆయన నీకు సహాయం చేయడకై ఆయన నీ స్థానంలోనికి వచ్చి ఆయన స్థానాన్ని నీకు ఇచ్చాడు. అందుకే యేసు నామములో స్వస్థత, యేసయ్యా అని మొరపెట్టిన వెంటనే ఎలాంటి వ్యాధి అయినా పోతుంది, ఎలాంటి సమస్య అయినా తీరిపోతుంది. ఈ రాత్రి కాల సమయంలో ప్రియ సోదరుడా, ప్రియ సోదరి, నరుకుతున్న నీ జీవితాన్ని, హాని చేసే నీ స్వభావానికి, ఆ హింసించే నీ జీవితానికి మేలుగా నరకబడిన కొమ్మగా ఆయన నీ స్థానంలోనికి వచ్చి నిన్ను లేవనెత్తుచున్నాడు.